చేయండి. ఈ నెల 26వ తారీఖు వెంకటేశ్వర విజ్ఞాన మందిరం గుంటూరులో జరిగే జై భీం జనగానం పాటల పండుగను జయప్రదం చేయండి. జై భీం జనగానం అంబేద్కర్ పాటల పండుగను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి.
వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ఈ నెల 26వ తేదీ జరుగు జై భీం జనగానం అంబేద్కర్ పాటల పండుగను
జయప్రదం చేయండి.
ఈ నెల 26వ తారీఖు శనివారం సాయంత్రం 6 గంటలకు కనీవెరగని రీతిలో ఉభయ తెలుగు రాష్ట్రాల బహుజన గాయకులతో జై భీం జనగానం అంబేద్కర్ పాటల పండుగ జరుగుతూ ఉన్నది. ఈ పాటల పండుగ సాయంత్రం 4 గంటల నుంచి 26వ తారీఖు ప్రారంభమయ్యి రాత్రి 10 గంటల దాకా జరుగుతుంది. బోయి భీమన్న దగ్గర నుంచి గోరటి వెంకన్న దాకా అంబేద్కర్ పాటలు, సామాజిక చైతన్య గీతాలు, ఈరోజు మహిళలు, బీసీలు, మైనారిటీలపై జరుగుతున్నటువంటి దాడుల మీద అనేకమైనటువంటి చైతన్య సామాజిక గీతాలు ఆలపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పల్లె నరసింహ, అదేవిధంగా నూకతోటి శరత్ బాబు, జై భీం బాలకృష్ణ, గంగం రాజేష్, అదేవిధంగా ఉదయ్ భాస్కర్ విశాఖపట్నం నుంచి, సత్య విజయనగరం నుంచి అనేక మంది గాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనబోతా ఉన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా భీమ్ అవార్డు ప్రదానం ప్రకృతి కవి, సినిమా కవి, ప్రజాకవి అయినటువంటి జయరాజు గారికి, అదేవిధంగా సంఘం శరణం గచ్చామి నాటక రూపకర్త దేవేంద్ర గారికి భీమ్ అవార్డుతో ప్రదానం చేయబోతున్నాం. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యేలు నక్కా ఆనందబాబు గారు, బోర్ల రామాంజనేయులు గారు, తెనాలి శ్రావణ్ కుమార్ గారు, అదేవిధంగా ప్రఖ్యాత కవులైనటువంటి లక్ష్మీ నరసయ్య గారు, అదేవిధంగా వీసీకే పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఎన్జే విద్యాసాగర్ గారు, కోయి కోటేశ్వరరావు గారు పాల్గొంటున్నారు. అచ్చం బహుజన సాంస్కృతిక చైతన్యం కోసం సాగే ఈ కార్యక్రమంలో జై భీమ్ అంబేద్కర్ పాటల పండుగను జయప్రదం చేయాల్సిందిగా ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.